ప్రజా రవాణా మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామని ఆర్టీసీ ఈడీ కేఎస్ ఖాన్ వెల్లడించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్ డిపో కేంద్రంను మరియు బస్టాండ్ను పరిశీలించారు. ప్రయాణికుల అవసరాలకు తగ్గట్టుగా బస్సుల ట్రిప్పులు సంఖ్యను పెంచుతూ ప్రజా రవాణా వ్యవస్థను మెరుగుపరిచే దిశగా చర్యలు తీసుకుంటున్నామని R T C Hyderabad zone executive director K S Khan తెలిపారు. శుక్రవారం దుబ్బాక బస్ డిపోను, బస్టాండ్ను deputy regional manager Krishnamurthy, Dubbaka bus depot manager T రఘుతో కలిసి ఆయన పరిశీలించి మాట్లాడారు. మౌలిక వసతుల కల్పన, రవాణా వ్యవస్థను మెరుగుపరిచేందుకు సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక బస్సు డిపోలను సందర్శించడం జరిగిందన్నారు. ప్రజల డిమాండ్ మేరకు దుబ్బాక నుంచి ముస్తాబాద్, సిరిసిల్ల, వేములవాడ, నిజామాబాద్, కరీంనగర్, బాసరలకు బస్సుల్ని పునరుద్ధరించేందుకు కృషి చేస్తామన్నారు.
పట్టణ మరియు చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అందరూ ప్రయాణికులకు నమస్కారం. నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, హైదరాబాద్ జోన్. నా పేరు కేఎస్ ఖాన్. ఈరోజు దుబ్బాక డిపో ఇన్స్పెక్షన్కు రావడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఏదైనా అసౌకర్యాలు ఏమైనా ఉన్నాయా, మా డిపో ఎలా పనిచేస్తున్నది, బస్ స్టేషన్లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అవన్నీ కనుక్కోవడానికి పరిశీలన కోసం రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే కొన్ని రిప్రజెంటేషన్స్ కూడా అందినాయి. ఆ రిప్రజెంటేషన్స్ బేసికలీ ఏంటంటే విత్ ఇన్ టెన్ కిలోమీటర్ రేడియస్లో బస్సులు లేవు అనేది ఒక ఇష్యూ చెప్పారు. అది మేము పరిశీలిస్తాము. రెండోది ఏంటంటే ముస్తాబాద్ కానీ వేములవాడ, సిరిసిల్ల ఇంతకుముందు ఉన్న సర్వీసెస్ క్యాన్సిల్ అయ్యాయి కోవిడ్ పీరియడ్లో, అవి రెస్టోర్ కాలేదని చెప్పారు. అవి కూడా పరిశీలిస్తాము. అంటే అప్పుడున్న పరిస్థితుల్లో ఎందుకు క్యాన్సిల్ చేశారు, ఒకవేళ రెస్టోర్ చేయాలంటే ఇప్పుడు అవకాశం ఉందా లేదా, పబ్లిక్ వాళ్ళ ట్రావెలింగ్ ప్యాటర్న్ ఏదైనా చేంజ్ చేసేసారా, ఒకవేళ చేంజ్ చేసేస్తే ఈ ఈ సందర్భంలో అవసరమా లేదా, అవన్నీ ఓపెన్ మైండ్తో పరిశీలించి దాన్ని పరిష్కరించాలని అనుకున్నాము, డిసైడ్ చేసాము. తదుపరి కార్యక్రమం అలాగే ఉంటుంది. కొత్త బస్సులు అలాట్ చేస్తారా అనే దాని మీద ఏంటంటే యాక్చువల్లీ ఇంతకుముందు ఉన్న దాన్ని డౌన్ సైజ్ చేయడం జరిగింది. కారణాలు ఏదైనా కావచ్చు, బట్ ఇంక్రీజ్ చేయాలంటే మాకు వయాబిలిటీ రిపోర్ట్స్ అనేది ఉండాలి. మేము ట్రాఫిక్ సర్వే చేసి, ఆరిజిన్ డెస్టినేషన్ సర్వే చేసి, ట్రాఫిక్ డిమాండ్ ఉందా లేదా చూసిన తర్వాతనే ఖచ్చితంగా ఇన్ని బస్సులు ఫలానా రూట్లో ఫలానా టైంలో కావాలని డిసైడ్ అయ్యాకనే ఏదైనా చెప్పగలను. డిమాండ్ డిమాండ్స్ ఉన్నాయి, లేదని నేను చెప్పడం లేదు, కానీ ఆ demands to be backed up by facts. So ఇప్పుడు నేను వచ్చాను, అడిగారు, కానీ ఇంతకుముందు ఎవరు అడగలే. సో ఎంతవరకు అది యాక్చువల్ డిమాండ్ ఎంత ఉంది, లేకపోతే జస్ట్ సెంటిమెంట్ కోసం కొత్త ఇంతకుముందు ఉండే ఇప్పుడు లేదు కదా అని చెప్తున్నారా, దానికోసమే పక్కా సైంటిఫిక్ సర్వే చేశాకనే నేను ఏదైనా చెప్పగలను. Thank you.